ఇప్పుడు మీకు టీడీపీ ప్రభుత్వానికి ఈ YSRCP ప్రభుత్వానికి తేడా తెలుస్తుందమ్మా?
తెలుస్తుంది. మాకు జగనన్న వచ్చినాక అన్నీ బాగున్నాయి. మా పిల్లలు చదువుకుంటున్నారు, మా ఆయనకు పింఛన్ వస్తుంది, నాకు చేయూత వస్తుంది, అంత బాగుంది. మళ్ళీ జగనన్నే రావాలి.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ పార్టీ వాళ్ళు, కానీ ఇక్కడికి వచ్చి అన్నీ చేస్తుంది అవినాష్ గారు అని తెలుస్తుంది కదా, అది మీకు ఎలా ఉందమ్మా?
అవినాష్ ఇంటికి వచ్చి దాకా అన్నీ చెప్తానే ఉంటారండి మాకు.
ఇప్పుడు మీరు ఇక్కడ గద్దె గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా, అవినాష్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా?
అవినాష్కే గెలిపిస్తుంటారు.
అవినాష్ గారిని ఎందుకండి?
అంటే జగన్ బాగా చేస్తున్నారు కదా అందుకని.
ఇక్కడ అవినాష్ గారు ఏమేం కార్యక్రమాలు చేశారు తెలుసా మీకు?
అంటే ఆయన చేస్తూ ఉంటారండి, చెప్తే పిల్లలకి ఏమైనా కావాలని గబుక్కుని వెళ్ళి ఆయన అడుగుతాం, ఆయన దగ్గర ఉంటున్నాడు కదా అందుకని మాకు
సో మీకు అన్నీ చేసి పెడుతున్నారు అవినాష్ గారు.
చేస్తున్నారు.
ఇక్కడ వాలంటరీ సంస్థ ఎలా ఉందమ్మా, ఎలా అనిపించింది ఇలా పెట్టడం?
బాగుంది. వాళ్ళ ఇంటికి వస్తారు మా ఇంటికి, పొద్దున్న ఆరింటికి మా ఆయనకి పింఛన్ ఇస్తారు, ఏమైనా ఉంటే అదిగో రాండి అంటారు. పట్టా వచ్చింది దానికి ఇస్తున్నారు.
మీకు కావాల్సింది ఏం చేస్తున్నారు?
అది
ఇప్పుడు మీరు మళ్ళీ అవినాష్ గారికి ఓటేద్దాం అనుకుంటున్నారు, ఇప్పుడు టీడీపీకి వేద్దాం అనుకుంటున్నారు?
అవినాష్కే వేస్తామండి.